ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ విశ్వాసిస్తున్నారని మీ అనుదినములు కూడా ప్రార్థిస్తున్నాం. కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు మీ అనుక్షణం దేవుని విశ్వాసం మూలంగా యేసయ్య ప్రేమ చూపించి ఆయన ఆత్మీయగా మీ అందరికీ క్షేమంగా కనికరం ఉండాలని మీ అనుదినములు ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా ఒక లైక్ వల్ల మీ సపోర్ట్ 10 మందికి వెళ్తుంది. ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి సపోర్టు చేరుతుంది. ప్రియమైన బిడ్డలారా, మీ అందరి కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థనలో ఏకీభవించిన వాళ్ళు కూడా పేరు పేరును కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థనలో ఏకీభవించండి. మీకు కొన్ని సత్యాలు మీకు వినిపించాలని దేవుడిచ్చిన అవకాశం బట్టి ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. ఈ వాక్యముతో ప్రభా మాతోనే మాట్లాడండి అయ్యా. అనేక కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, భర్తల భార్య కొరకు, తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తాం. క్షేమంగా ఆశీస్సులు నింపమని, నీ సాక్షి నిలబెట్టుకోమని, నీ విశ్వాసం పూర్వముగా నాయన నిరంతరము తోడున్నట్లుగా నీ మహిమలు సిద్ధముగా నడిపించే గొప్ప రక్షణ దయచేయండి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నీ ప్రేమ సత్యమైన భావములు నడిపించే రక్షణగా ఆత్మసారగా నడిపించండి. ప్రేమతో నడిపించే సాక్షి నిలబెట్టుకుని ప్రభా నీకు వందనాలు. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నాయనా, నీ ప్రేమ ఎంతో బలమైంది, నీ విశ్వాసం ఎంతో నాయన సాక్ష్యం నిలబెట్టుకునే అధిరమైన ప్రేమతో ప్రతి ఒక్కరికి దర్శించండి. కుటుంబాల కొరకు, ఆరోగ్యాల కొరకు, రోగుల కొరకు స్వస్థపరిచినట్లుగా నీ సహాయం దయచిన ప్రభా. బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పితో, లివర్ నొప్పులతో బాధపడిన వాళ్ళు వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ సహాయమును నింపమని, మాతోనే వాక్యముతో మాట్లాడమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరా, ఇక్కడ యోహాను సువార్తలను యోహాను భక్తుడు అంటున్నాడు. మనం ఆదికాండంలో దేవుని యొద్ద వాక్యముండెను అనే మాటకి ఆది యందు దేవుడి ఉండును.
ఇక్కడ యోహాను నీళ్లు ఇచ్చినప్పుడు ఒక సాక్ష్యం చెప్పాడు. ఎవడైనా ఎప్పుడైనా దేవుణ్ణి చూడలేరు. అది ఎలాగా? ధర్మశాస్త్ర ప్రకారముగా మోషే ద్వారాగా కృప పొందినమి, కృప పొందినవత అక్కడ కృపను బట్టి సత్యం బట్టి కలిగింది. ప్రియమిట్లరా, యోహాను 1 ఇక్కడ 18లోకి వెళ్తే ఒక మాట చూడండి. 1:18, ఎవడను ఎప్పుడైనాను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్ముచున్న అత్యంత కుమారుడే ఆయనను బలపరచును. తండ్రి రొమ్ముచున్న ఒక కుమారుడిగా ఇచ్చాడు. ఎవడైనా ఎప్పుడైనా దేవుని చూడలేరు అనే మాటకి ఏమైనా చూస్తామా? చూడలేము. కానీ తండ్రి తెలుసు, మనందరూ చూస్తున్నాడు. మనల్ని ఆయన బలపరచాలి. నీవెవడని అడగక యూదుల్లోనూ అక్కడ యెరూషలేములోను యాజకులు లేవీకులు అక్కడ ఉన్న యోహాను వద్దకు వచ్చి పంపినప్పుడు అతను ఇచ్చిన సాక్ష్యం ఇదే, సాక్ష్యం ఇదే. అతడు ఎరగనినప్పుడు అతనికి మరి ఒప్పుకొనక క్రీస్తును కాదని ఒప్పుకొనేను గాక వారు మరి ఇంకో మరి నీవెవరవని అడగక ఏలియా అని అడిగారు. అది అడగక అతన్ని నువ్వు ప్రవక్తనవా అడిగారు. అక్కడ ఉత్తరం ఇచ్చి, కాబట్టి వారు నువ్వు ఎవరవి, మమ్మూరుగా పంపిన వారికి మేము ఉత్తరం వేయటానికి కనుక నిన్ను గూర్చి మేమేం చెప్పుకోవాలి, మేమేమనాలి అని అక్కడున్న మరి మనుషులు ఒక్కరొక్కరు సందేహించుకుంటా అక్కడక్కడ యూదులు యెరూషలేములోను అక్కడ యాజకులతోనూ యోహాను యొద్దకి అతని దగ్గర వచ్చాడు, సాక్ష్యం ఇచ్చాడు అన్నాడు. ఎవడైనా ఎప్పుడైనా దేవుడు చూడలేరు, తండ్రి రొమ్ముచున్న అతి కుమారుడే ఆయన బయలుపరుస్తున్నాడు, మన మధ్యకు వస్తున్నాడు అని యోహాను మరి మాట్లాడాడు. మాట్లాడాడు. అక్కడ ఉన్న నువ్వెవరు, మమ్మల్ని పంపిన వారికి మేము ఉత్తరం వేయటానికి కానీ నేను గూర్చి నీకేమి చెప్తున్నావు అని అడగక అందుకు ప్రవక్తనైన యెషయా చెప్పినట్లు నేనే, ప్రభు త్రోవలో సరాములు చేయండి, ఆయన అరణ్యములోనుకు ఎలుగెత్తి చెప్పు ఒక శబ్దము ఉంది అని చెప్పము. పంపబడిన వారికి పరిసయ్యులకు చెందిన వారికి వారు వారు నీవు క్రీస్తువైనా ఏలియావైనా ప్రవక్తనైనా కాని ఎడల ఎందుకు బాప్తిస్తున్నావు అతను అడగక యోహాను అంటున్నాడు, నేను నీళ్లతో బాప్తిస్తు ఇస్తున్నాను, కానీ నా వెనకాల వస్తున్నాడే నా వెనకాల చూస్తున్నారు, కానీ మీ మధ్యే ఉన్నాడు. ఈ రోజుల్లోనూ మా వెనకాల ముందు దేవుడు ఉన్నాడని, మన మధ్య ఉన్నాడని, మధ్యవర్తి దేవుడని తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకనక ప్రభు ఆయన త్రోవలో ఒక సరళం చెయ్యాలి. ప్రియ బిడ్డలారా, ఇక్కడ వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, మీ వెనకాల వస్తున్నాడే, మీ మధ్య ఉన్నాడే, మీరు ఆయన ఎరగరు. ఆయన చెప్పిన వారికి ఇప్పటికైనా నేను యోగ్యుని కాదని వారితో చెప్పును. అక్కడున్న యోహాను చెప్పాడు. యోహాను బాప్తిస్మిచ్చినాడు యొర్దాను నదికి అవలనున్న బేతనీలో ఈ సంగతులు అక్కడ జరిగినాయట. జరిగిన ఈ మరునాడు యోహాను యేసు తన యొద్దకి రాగా చూసి, ఇదిగో లోక పాపములు మోసుకొని దేవుని గొర్రెపిల్ల అని యోహాను అన్నాడు. నా వెనకాల ఒక మనుషుడు వస్తున్నాడే, ఆయన కంటే, అంటే ఆయన నాకంటే ప్రముఖుడు కనుక నాకంటే మొదటి వాడని నేను ఎవరు గూర్చి చెబుతున్నానో ఆయనే ఈయన. ఆయనే ఏమనండి ఈయన. నేను ఆయన ఎరిగనైతిని కానీ ఆయన ఇజ్రాయెల్లో ప్రత్యక్షముగా, అంటే నేను నీళ్లతో బాప్తిస్మిస్తున్నాను, వచ్చితి చెప్పును. మరియు యోహాను సాక్ష్యమిచ్చాడు, ఆత్మ పావురమవలె ఆకాశము నుండి ఏం చేసిందని దిగి వచ్చేసిందట. దిగి వచ్చి ఆ ఆత్మ ఆయన మీద నిలిచెను. దేవుడికి స్తోత్రం. నిలిచింది ఆత్మ. నిలిచి చూచెను ఆయన బాప్తిస్ము ఇచ్చినవాడు నాతో చెప్పెను, ఈయనే దేవుని కుమారుడు, నేను తెలుసుకుని సాక్ష్యం ఇచ్చితి అని యోహాను భక్తుడు అన్నాడు. ఈయనే దేవుని కుమారుడు. ఈ దేవుని కుమారుడు మరి యోహాను మరి అక్కడ ఇచ్చినాడు. నిలిచుండగా యేసు దేవుని గొర్రెపిల్ల అని చెప్పిని ఇద్దరు శిష్యులు యేసు వెంబడించి వెనకల తిరిగి వారి తట్టుకి వెంబడించి, మీరేమి ఎతుకుస్తున్నారే, మీరేమి తెలుస్తున్నారే అని అడగాక, రబ్బీ అని నువ్వెక్కడా కాపురం ఉంటున్నావు అని. రబ్బీ అంటే నువ్వెక్కడా అని అర్థం. ఆ భాషలో రబ్బీ అంటే నువ్వెక్కడుంటున్నావు అని అడగగా, రబ్బీ అనే మాటకి బోధకుడా, ఏంటండి బోధకుడా, నువ్వెక్కడుంటున్నావు అని అర్థం. ఆ వచ్చి చూడనై ఆయనతో చెప్పగా వారితో ఆయన కాపురముండి స్థలమును చూసి, ఆ దినమును ఆయన యొద్దను బస చేసి, అప్పుడు పగలకు రమారమి 4 గంటల వేళకు అయ్యింది. యెహోవాని మాట విని ఆయన వెంబడించి ఇద్దరు, ఒక సీమోను, ఒక పేతురు సహోదరుని ఆంద్రయ అతని ఎంట పెట్టుకుని, సీమోను చూసి, మేము మెస్సియా అని కనుక్కుంటే అతనికి ఇస్తే యేసుని ఎద్దకొచ్చి తోడుకొని వచ్చి, మెస్సియా అనే మాటకి అభిషిక్తుడు. ఏంటండి? మెస్సియా అనే మాటకి అభిషిక్తుడు అనే అర్థం. యేసు అతని వైపు చూసి, నీవు యోహాను కుమారుడైన సీమోని, నీవు కెఫా అనబడును చెప్పును. కెఫా అనే మాటకి రాయి అర్థం. ప్రియమిట్లరా, దేవుడు చక్కటికి మనకి వచ్చాడు. ఎందుకు వచ్చాడు దేవుడు? దేవునికి గొర్రెపిల్లగా, ఆయన దేవుడి కుమారుడిగా వచ్చాడు. ఈయన కుమారుడు. ఎందుకు వచ్చాడు కుమారుడు? మనం చేసిన అపరాధులు, మన చేసిన పాపములు, మన చేసిన అపరాధులు పాపములు క్షమించడానికి, క్షమించేసి తండ్రి వద్దకు చేర్చటానికి, తండ్రి యొద్దకు చేర్చుకుని దేవుని చిత్తమును ఇష్టలుగా ప్రేమించే ఉండాలని. మన హృదయం ఎలాగుంటుంది? మన హృదయమును కుంగిపోయి వేదన ఉంటుందా? మన హృదయం ఏ రకంగా నడుచుకుంటున్నాము? మన హృదయమును ఏ రకంగా మన దేవునికి అంగీకరిస్తున్నాము? ప్రియమిట్లరా, ఇలా తెలుసుకోవాలి. ఆనాడు మరి సీమోను, పేతురు, అంద్రయ, మరి మెస్సియా అని కనుక్కుంటున్న యేసుని ఎద్దకొచ్చి తోడుకొచ్చి ఎంతో చక్కగా దేవుడు మాట్లాడినారు. ఈ రోజుల్లోనూ మన దేవుడు మాట్లాడుతున్నామా? ఈ రోజుల్లోనూ మరి ఎలా ధ్యానిస్తున్నాం? ఈ రోజుల్లోనూ మనం ఏ రకంగా ప్రార్థిస్తున్నాం? దేవుని ప్రార్థించు, ప్రభు ఉన్నాడు ప్రార్థించు, ప్రభు సాక్షిగా నిలబెట్టుకో. ఆయన నువ్వు మేలు పొందినట్లుగా నిలబెట్టు. ఎందుకని నిలబడాలంటే మరి ఆది యందు వాక్యము, వాక్యమే దేవుని యొద్దను ఉండెను అని ఉంది. మనం ఎక్కడ ఉంటున్నాం? వాక్యానుసారం నడిచి బిడ్డలకు ఉంటున్నామా? దేవుని అందుకే ఉండి ఆరాధించి బిడ్డలకు ఉంటున్నామా? మనం ఎలాగుంటున్నాము? సమస్తము ఆయన మూలగా కలిగి ఎలాగుంటున్నాము? మరి ఆయన జీవము ఉండెను, ఆ జీవమును మనిషికి వెలుగై ఉంది కదా. ఆ జీవమును మనుషులకి వెలుగై ఉందండి. అంటే ఆ వెలుగు మన చీకటిలో ఉండిపోయింది, చీకటిలో నశిస్తున్నాం. చీకటి తీసేసి వెలుగు సంబంధులుగా ఉండాలని ఆయనకి ఆయన గ్రహించాడు. ప్రియమిట్లరా, మరి ఈ విషయం తెలుసుకోవాలి. మరి యోహాను ఇది చేసుకున్న ఏర్పాట్లు, యోహాను నిలిచిన కాంచి మన మధ్య ఉన్న దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి. ఈ విషయం మనంతా తెలుసుకొని చక్కటికి సందేశముతో మరి మోషే ద్వారాగా అనుగ్రహించబడిన సత్యమని కృపయు యేసుక్రీస్తు ద్వారాగా కలిగిన అప్పుడు జరిగిన సంగతులు. ప్రియమిట్లరా, ఆయన అత్యత కుమారుడే ఈయనే. ఆయన బలపరుచును, బలపరుచును.
మనందరి దేవునిగా ఆయన సర్వకీలక దేవుని పిల్లలుగా ఉన్నాం. విశ్వాసించిన వారికి దేవుని పిల్లగా ఆయన అధికారం అనుగ్రహిస్తాడట. అధికారం అనుగ్రహిస్తారు. విశ్వాస పిల్లలు ఏం చేస్తారంటే అధికారం ఆయనకి అనుగ్రహించి నడిపిస్తాడు. ఈ రోజుల్లో మనకు అధికారం ఉందా? కుటుంబంలో అధికారం ఉంది, రక్త సంబంధ అధికారం ఉంది, తోబుట్టులో అధికారం ఉంది. దేవుని దగ్గరికి అధికారం నువ్వు ఎలాగుంటున్నావు? దేవుని దగ్గరికి ఏ లోతుగా నువ్వు ఉంటున్నావు? అది గ్రహించు. ప్రియమైనవారా, ఎందుకనగా దేవునికి తండ్రికి అతిథి కుమారుడుగా ఉన్నాడు కాదా? ఆయన అనుగ్రహించిన రీతిగా ఉండు, ఆయన సాక్షిగా నిలబెట్టుకో. అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? ఆయన అతిథి కుమారుడిగా నీకు నివసించే మంచి స్థానము ఉంటుందని ఈ వాక్యం రాయబడింది. ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలకు రక్షణ దయచేయండి ప్రభా. విశ్వాసము దీవించండి, ఆదరించండి, ప్రేమించండి. నాయన, ఎక్కడున్నా ప్రభువా, ఈ లోకములో మాకు ఆశించింది ఏదే లేదు. నువ్వు ఉన్నావని నీ విశ్వాసముతో అనుక్షణముతో నడిపించే గొప్ప సత్యాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి. నాయనా, నువ్వు ఉన్నావని విశ్వసిస్తూ లోకములో ప్రభా నాయనా ఎలాంటి ఆటంకాలు లేక తీసివేసి నీ పరిశుద్ధాత్మతో అభిషేకించి రక్షణ దయచేయండి. ఏ కుటుంబంలో బాధ, ఏ కుటుంబంలో శోధన, ఏ కుటుంబంలో అనారోగ్యం బాధపడుతున్నారు, యేసయ్యా వందనాలయ్యా. ప్రభువా, నీకు స్తోత్రాలు తండ్రి. గొప్ప రక్షణ దయచేయి ప్రభా, కుటుంబాలు బాగు చేయండి ప్రభా. బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పులతో, లివర్ నొప్పులతో బాధపడిన వాళ్ళు ప్రభా యేసయ్యా గొప్ప రక్షణ దయచేయండి ప్రభువా. నాయనా, నీ శ్వాసం ఏంటో మేము అనుగ్రహిస్తున్నాం తండ్రి. మాతోటి మాట్లాడి, అందరితో మాట్లాడి గొప్ప రక్షణ దయచేయండి ప్రభా. ప్రేమతో నడిపించే గొప్ప ఆయా ప్రతి వైద్యుల్ని, ఆ వైద్యుని బాగు చేసి లయపరిచి నాయన ప్రతి పాపాత్మను క్షమించి బాగు చేసి హాస్పిటల్ ప్రతి రోగిని బాగు చేయండి ప్రభా. స్వస్థత దయచేయండి ప్రభా. మంచి కార్యము దయచేయండి ప్రభా. సఫలము దయచేయండి ప్రభా. దేశ విదేశాల్లో ఉన్న ప్రభా ప్రతి సహోదరులందరినీ దీవించి నీ అతిథి కుమారుడిగా దీవించి, కుమారు కుమార్తెలు దీవించి అనుగ్రహించి గొప్ప రక్షణ దయచేయమని ప్రార్థన తండ్రి. దయగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. ఈ లోకములో మాకు ఆశించిందే ప్రభా, గొప్ప రక్షణ సహాయం దయచేయమని యేసు నామములో తండ్రి, ఆమేన్.